భారత స్టార్ క్రికెటర్ virat kohli సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పాడు. టీ ట్వంటీ world cup గెలిచిన వెంటనే తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. నిజానికి చాలామంది కోహ్లీ టీ ట్వంటీ రిటైర్మెంట్ని ముందే ఊహించారు. రెండు వేల ఇరవై రెండు world cup తర్వాత రెండేళ్ల పాటు టీ ట్వంటీలు ఆడలేదు. కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతూ జాతీయ టీ ట్వంటీ టీంకు మాత్రం దూరమయ్యాడు. అయితే వరల్డ్ కప్కు ముందు మళ్లీ టీ ట్వంటీ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చాడు. ప్రపంచ కప్ గెలవాలన్న తన కలను నెరవేర్చుకునేందుకు జట్టులోకి వచ్చిన విరాట్ మెగా టోర్నీలో మాత్రం ఆశించిన స్థాయిలో రాణించలేదు. సెమీస్ వరకు అతను డెబ్బై ఐదు పరుగులే చేయడం ఫ్యాన్స్ను నిరాశకు గురిచేసింది. అయితే కీలకమైన ఫైనల్లో మాత్రం విరాట్ అదరగొట్టేశాడు. ఆరంభంలోనే మూడు వికెట్లు కోల్పోయిన దశలో కోహ్లీ కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. అక్షర్ పటేల్తో కలిసి మ్యాచ్ను నిలబెట్టే ఇన్నింగ్స్ ఆడాడు. డెబ్బై ఆరు పరుగులు చేసిన కోహ్లీ భారత్ భారీ స్కోరు సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత మాట్లాడిన విరాట్ ఇదే తన చివరి అంతర్జాతీయ టీ ట్వంటీగా ప్రకటించాడు. world cup గెలవడంతో తన కల నెరవేరిందన్నాడు. యువాటగాళ్లకు అవకాశం ఇవ్వాల్సిన సమయం వచ్చిందని, అందుకే రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాడు. అయితే రెండు వేల పదిలో జింబాబ్వేపై అంతర్జాతీయ టీ ట్వంటీల్లో అడుగుపెట్టిన కోహ్లీ తన కెరీర్లో నూట ఇరవై ఐదు మ్యాచ్లాడి నలభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది సగటుతో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. దీనిలో ఒక సెంచరీ, ముప్పై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అంతర్జాతీయ టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పిన విరాట్ ఐపీఎల్లో మాత్రం కొనసాగనున్నాడు.